మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి మన గ్రామాన్ని పచ్చగా చేయాలి అన్నారు ఎంపీడీఓ సరస్వతి శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో మంగళవారం స్థానిక సర్పంచ్ గంగాదేవి అధ్యక్షతన స్వచ్ఛతాహి సేవా కార్యక్రమం చేపట్టారు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ సరస్వతి ఈ సందర్భంగా స్థానిక పంచాయతీ కార్యాలయం నుండి గ్రామ పురవీధుల్లో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు కూటమి నాయకులు ఉపాధ్యాయులు సచివాలయ ఉద్యోగులు ర్యాలీ నిర్వహించారు అనంతరం ఎన్టీఆర్ సర్కిల్లో మానవహార ఏర్పడి విద్యార్థులతో ఉపాధ్యాయులతో నాయకులతో ప్రమాణం చేయించారు సరస్వతి అక్టోబర్ రెండవ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా తడి చెత్త పొడి చెత్త మనం శారీరక ఉన్నాయి మనం అక్కడ జబ్బా కూడా ఇస్తాబోతుంది

ஆட்டோ பரிசரால் அசுரோ மேரே வாரி ఇది ఫోటోల్ <laughs> <laughs>

వీధులను శుభ్రపరచుట మన అధికారుల చేత అదేవిధంగా ప్రజాప్రతినిధుల చేత మనము చేయడం జరుగుతుంది అదేవిధంగా గ్రీన్ అంబాసిడర్లకి ఈరోజు మెడికల్ చెకప్ చేయించి వాళ్లకు సబ్బు మళ్ళీ అది కొబ్బరి నుండి గ్లౌజెస్ వాడికి బట్టలు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ కార్యక్రమం ఇందాక మనం ర్యాలీ నిర్వహించడం గడి చెత్త పొడి చెత్త గురించి వాడికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఇప్పుడు ప్రజాప్రతినిధుల చేత అదే అధికారుల చేత మనం ఈ క్లీనింగ్ సెక్షన్ అనేటువంటిది ಕಾರ್ಯಕ್ರಮಟ್ಟಣದಲ್ಲಿ